వ్యభిచారం దరిదాపులకు కూడా పోకూడదు సుమా. ఎందుకంటే అది నీతిబాహ్యమైన చేష్ట, మహా చెడ్డ మార్గం. ఓ విశ్వాసులారా, శైతాను అడుగుజాడల్లో నడవకండి. శైతాను అడుగుజాడలలో నడిచే వారికి వాడు అశ్లీలతను, చెడు పనులను గురించి మాత్రమే ఆదేశిస్తాడు. అల్లాహ్ చలువ, ఆయన దాక్షిణ్యం గనక మీపై లేకపోతే మీలో ఎవడూ ఎన్నటికీ పరిశుద్ధుడు అయ్యేవాడు కాడు. అయితే అల్లాహ్ తాను కోరిన వారిని పరిశుద్ధులుగా చేస్తాడు. అల్లాహ్ అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. ఓ ప్రవక్త, ముస్లిం పురుషులు తమ చూపులను క్రిందికి ఉంచాలని, వారు తమ మర్మస్థానాలను కాపాడుకోవాలని, అది వారి కొరకు పవిత్రమైనదని వారితో చెప్పు. వారు చేసేదంతా అల్లాహ్కు తెలుసు. ముస్లింలలో అశ్లీలత వ్యాపించాలని కోరుకునే వారికి ప్రపంచంలోనూ పరలోకంలోనూ వ్యధాభరితమైన యాతన ఉంది. అల్లాహ్కు అంతా తెలుసు, కానీ మీకు తెలియదు.